ఐక్యత, ఐక్యత.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఈరోజు స్టార్టింగ్ కదా. ఈరోజు బాన్సువాడ డివిజన్లో eleven nought four union platinum jubilee వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలు మా గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కార్మికుల శ్రేయస్సు కొరకే, కార్మి అహర్నిశలు కార్మికుల కొరకే పనిచేసే ఏకైక యూనియన్ మా లెవెన్ not four union. అలాంటి యూనియన్ డెబ్బై ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా కార్మికుల కోసం పోరాడి ఎన్నో ఘనతలు సాధించి ఈరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు బాన్సువాడ సబ్ డివిజన్ దగ్గర ఘనంగా జెండా ఎగురవేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం.